Hello viewers, welcome to my channel. Kollywood star hero Vijay నటించిన the GOAT the greatest of all time cinema September ఐదున రిలీజ్ అయింది. మీనాక్షి చౌదరి హీరోయిన్గా నటించిన ఈ చిత్రంలో స్నేహ, లైలా వంటి సీనియర్ హీరోయిన్లు కీలక పాత్రలు పోషించారు. అలాగే ప్రశాంత్, జయరాం, సుబ్రహ్మణ్యం, అదేవిధంగా ప్రభుదేవ వంటి స్టార్లు కూడా ముఖ్య పాత్రలు పోషించారు. తొలి రోజు ఈ సినిమాకి నెగటివ్ టాక్ వచ్చింది. దర్శకుడు వెంకట్ ప్రభు గత సినిమాలో ఉన్న మ్యాజిక్ ఈ సినిమాలో కనిపించలేదు అని అంతా పెదవి విరిచారు. పైగా విజయ్ని విలన్గా కూడా చాలామంది చూడలేకపోయారు అని చెప్పాలి. ఓటీటీలో చూసి కొంతమంది బాగానే ఉంది అని చెప్పిన బాక్స్ ఆఫీస్ వద్ద మాత్రం ఫ్లాప్గా మిగిలిపోయింది ఈ సినిమా. ఒకసారి the goat closing కలెక్షన్స్ను గమనిస్తే నైజాంలో మూడు కోట్ల పదిహేడు లక్షలు, వైజాగ్లో తొంభై లక్షలు, సీడెడ్లో తొంభై ఐదు లక్షలు, ఈస్ట్ గోదావరిలో ముప్పై మూడు లక్షలు, వెస్ట్ గోదావరిలో ఇరవై మూడు లక్షలు, కృష్ణాలో నలభై రెండు లక్షలు, గుంటూరులో నలభై ఒక్క లక్షలు, నెల్లూరులో పద్దెనిమిది లక్షలు. ఇలా టోటల్ ఏపీ తెలంగాణలో ఆరు కోట్ల యాభై తొమ్మిది లక్షలు వసూలు చేసింది. ఇక the goat చిత్రానికి తెలుగులో ఇరవై కోట్ల డెబ్బై లక్షల థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే ఇరవై ఒక్క కోట్ల షేర్ను రాబట్టాల్సి ఉంది. ఇక ఫుల్ రన్ ముగిసేసరికి ఈ సినిమా కేవలం ఆరు కోట్ల యాభై తొమ్మిది లక్షల షేర్ను మాత్రమే రాబట్టింది. బ్రేక్ ఈవెన్ కోసం ఇంకా పద్నాలుగు కోట్ల నలభై ఒక్క లక్షల దూరంలో ఆగిపోయి అతిపెద్ద డిజాస్టర్గా మిగిలింది ఈ సినిమా. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.